Hello friends, welcome to my SK channel. Today అయితే నేను ఎలక్ట్రానిక్ మిషన్ యొక్క ఫ్యూచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ కోసం నేనైతే demo ఇస్తున్నానండి. దీనిలోని ఈ ఎలక్ట్రానిక్ మిషన్ అనేది మనకి ఓన్లీ పవర్తో మాత్రమే వర్క్ అవుతుందండి. పవర్ ఉంటేనే వర్క్ చేస్తుంది, లేకపోతే చెయ్యదండి. ఇది మనం ఈజీగా కబోర్డ్స్లో పెట్టుకోవచ్చు. ఈజీగా చిన్న స్పేస్లోనే మనకి అమిరిపోతుందండి. మనకి ఇది మనం ఫ్లోర్స్ పైన పెట్టుకొని కానీ కబోర్డ్ పైన పెట్టుకొని కానీ మనం స్టిచ్ చేసుకోవచ్చండి. మనం ఇగోండి ఇక్కడ పవర్ బటన్ ఉంది, ఇగోండి ఇక్కడ ప్రెస్సింగ్ బటన్ ఉంది కదండి. ఇక్కడ హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ ఇలా మనం ఇక్కడ స్టిచ్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ కిందన కూడా స్టిచ్ చేసుకోవచ్చు, అంటే ఇక్కడ కిందన కూడాను ప్రెస్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఎక్కడికైనా మనం ఇది ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. మనకి ఇక్కడ ఫ్యూచర్స్, దీని యొక్క ఫ్యూచర్స్కి వచ్చేటప్పటికైతే ఇక్కడ చూడండి, మనకి 11 స్టిచెస్ అనేవి దీనిలోని ఉంటాయి. దీనిలోని కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు అయితే మాత్రం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. దీనిలోని జిగ్జాగ్, ఇంకా నార్మల్ స్టిచ్, సైడ్ స్టిచ్, ఇంకా ఓవర్లాక్, ఇంటర్లాక్, ఇంకా అంటే హ్యాండ్ వర్క్ అంటాం కదండి, దానికి కూడా ఇది యూజ్ చేసుకోవచ్చండి. ఈ రెండు, ఇది నార్మల్గా వర్క్ది, మళ్ళీ ఇవి బటన్స్ వేసుకోవడానికి, కాజాలు వేసుకోవడానికి వాటికండి, అంటే బటన్ హోల్స్ వేసుకోవడానికి వాటికి యూజ్ చేస్తామండి ఇది. ఇది నెక్స్ట్ వచ్చేటప్పటికి లెంత్ అండి. అంటే మనం పెద్ద నెంబర్ పెట్టుకుంటే పెద్ద స్టిచ్ పడుతుంది, చిన్న నెంబర్ పెట్టేసుకుంటే చిన్న స్టిచ్ పడుతుందండి. ఇది మనం జాగ్రత్తగా మనం లెంత్ని సెట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ మనం లెంత్ అనేది 2.5 పెట్టుకోవాలండి. ఇక్కడ లెంత్ 2.5 పెట్టుకుంటే నార్మల్ స్టిచ్ వస్తుందండి. ఎక్కువ పెట్టేసుకుంటే ప్రాబ్లం లేదు, ఇప్పుకోవచ్చు తప్పు అయితే, కానీ తక్కువ పెడితే మాత్రం ఇప్పడానికి చాలా ప్రాబ్లం అవుతుందండి. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా పెట్టేసుకోవాలండి. ఇక్కడ నెక్స్ట్ బాబిన్కి వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, ఇలా మూవ్ అవుతూ ఇలా ఇలా చేసేసుకోవచ్చు. ఇక్కడ బాబిన్ ఉంది కదండి, ఇక్కడ బాబిన్ అయితే ఇలా ఎక్కించేసుకోవచ్చండి. చూడండి ఇలా, అంటే ఇక్కడ మనం ఫస్ట్ నుంచి నేను చూపిస్తున్నాను.
ఇలా థ్రెడ్ ఇలా పెట్టేసుకొని ఇలా మనం జస్ట్ ఫస్ట్లో అయితే ఇలా అనాలండి. ఇలా చుట్టాలి కొంచెం. తర్వాత ఇలా మనకి రైట్ సైడ్ ఉండే విధంగా థ్రెడ్ని ఇలా పెట్టాలి, కిందకి ప్రెస్ చేయాలి, ఇలా సైడ్కి మళ్ళీ ప్రెస్ చేయాలండి. ఇదైతే దారం కింద పడిపోకుండా ఉండడానికి ఈ క్లిప్ లాంటిదండి. పెద్దది కూడా ఇస్తాడు, నేనైతే చిన్నదే పెట్టేసుకుంటున్నాను. ఇదైతే హ్యాండ్ వీల్ తిప్పి మనం మిషన్ని స్టార్ట్ చేస్తామండి. ఇలా కిందన ప్రెస్ చేస్తూ, ఇది పవర్ అన్నాం కదండి, ఇక్కడ పవర్ బటన్ అయితే ఉందండి. ఇక్కడ పవర్ బటన్ అయితే ఉందండి. ఆన్ చేస్తే ఆన్ అవుతుంది, ఆఫ్ చేస్తే ఆఫ్ అవుతుంది. ఇక్కడ మనం చీకట్లో అయినా కుట్టేసుకోవచ్చు అండి, వెలుగులో అయినా స్టిచ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా బాగానే ఉంటుందండి. మనకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇంటి దగ్గర మాత్రమే కుట్టాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇలా బాబిన్ కోసం అన్నాం కదండి, ఇలా హ్యాండ్ వీల్ని ఇలా అనుకుంటూ ఇక్కడ పవర్ బటన్ ఆన్ చేస్తూ ఇలా ప్రెస్ చేయాలండి. ఒకసారి ఇలా ప్రెస్ చేసి ఇలా పట్టుకోవాలండి, లేకపోతే చిక్కు పడిపోద్ది. ఇప్పుడు చూసారా, ఇలా ప్రెస్ చేసి ఇలా మనం బాబినైతే ఎక్కించాలండి నిండిపోయేటంత వరకు. అది నిండిపోతే ఆటోమేటిక్గా అదే ఆగిపోద్దండి. తర్వాత నెక్స్ట్ ఇది తీసేసి పైకి ఇలా సైడ్కి ప్రెస్ చేసి ఇలా పైకి తీసేయాలండి. కట్ చేసుకొని నార్మల్ మిషన్స్కి అయితే నార్మల్ మిషన్లకైనా ఇలాగే ఉంటుందండి. బట్ ఎలక్ట్రానికల్ మిషన్ కదా అని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతేనండి. ఏ మిషన్కైనా అంతే. కానీ బట్ దీన్ని మాత్రం చాలా సున్నితంగా డీల్ చేయాలండి. ఎలా పడితే అలా చేస్తే మాత్రం వేగంగా రిపేర్స్ వచ్చేస్తాయండి. జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే ఏ ప్రాబ్లము రాదండి. చాలా చాలా మన్నికగా ఉంటుందండి. అంటే ఇది నేను కొనైతే మాత్రం 5 ఇయర్స్ అవుతుందండి. ఇప్పటికైతే ఒక్క రిపేర్ కూడా దీనిలో రాలేదండి. అంత బాగుంటున్నాయండి సింగర్ మిషన్స్ అయితే. ఇలా మనం ఇలా చూడండి, థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలంటే నెంబర్ 1 ఉంది చూసారండి. ఇలా థ్రెడ్ పెట్టేసుకొని నెంబర్ 1 ఉంది కదండి, ఇలా నెంబర్ 1కి, తర్వాత 2, 2, తర్వాత 3కి, నెక్స్ట్ 4కి ఇలా మూవ్ చేస్తూ ఇలా, తర్వాత 5కి నెంబర్స్ ఉంటాయండి. ఆ నెంబర్స్ ప్రకారం మనం ఎక్కించేసుకోవాలి. తర్వాత నీడిల్లోకి మనం ఎక్కించేసుకోవాలండి.
ఎక్కించేసి సూది అయితే కిందకి ఇలా నార్మల్ మిషన్స్ లాగేనండి. సూది కిందకి దించేసి ఇలా పైకి లాగి బ్యాక్ పెట్టేసి ఈ బాక్స్ అయితే మనకి ఇస్తాడండి. మనకి ఏవేవి అయితే యూజ్ అవుతాయో దానిలోని ఈ బాక్స్ అయితే ఇస్తాడు. నీడిల్స్, మళ్ళీ ఇంకా దారం థ్రెడ్ పెట్టుకోవడానికి ఇలా అంటే పడిపోకుండా ఉండడానికి ఇది ఇస్తాడండి. ఇదైతే బోల్ట్స్ కలిపి ఇప్పుకోవడానికి, బోల్ట్స్ తిప్పడానికి కలిపి యూజ్ అవుతుందండి. ఏవైనా రిపేర్స్ వచ్చేటప్పుడు బోల్ట్స్ తిప్పడానికి కలిపి యూజ్ అవుతుంది. ఇదైతే డస్ట్ని కలిపి క్లీన్ చేసుకుంటామండి. ఇదైతే పాదాలండి, అంటే సైడ్ పాదాలు అంటారు కదండి. అంటే ఇప్పుడు మన దీనికి థ్రెడ్ పైపింగ్ కలిపి వేస్తారు కదండి, వాటికైతే యూజ్ అవుతుంది. ఇది జిగ్జాగ్ అయితే ఈ పాదం యూజ్ అవుతుందండి. ఇలా మనకు కవర్తో ఇస్తాడండి వాడు, దీనిలో పెట్టి మనకి ఇస్తాడు. ఇలా ఫిక్స్ చేసేసి ఇలా పెట్టేసుకోవడమేనండి మనం. నెక్స్ట్ ఇప్పుడు మనకి అంటే స్టార్టింగ్లో కొనేటప్పుడు స్టిచ్ ఎలా పడుతుంది అనేది మనం చూడాలి కదండి. ఇలా పెట్టేసుకొని నార్మల్ సెంటర్ స్టిచ్కి అయితే వస్తున్నానండి. సెంటర్ స్టిచ్కి వచ్చేసి 2.5 పెట్టాలండి. 2.5 పెట్టాను. ఇప్పుడు స్టిచ్ చేయడమేనండి. ఇక్కడ పెద్ద నెంబర్ పెట్టుకుంటే 4 నెంబర్ పెట్టానండి, పెద్ద స్టిచ్ వస్తుంది. చిన్న నెంబర్ పెడితే చిన్న స్టిచ్ వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఈ సెంటర్ స్టిచ్ ఇప్పుడు కుట్టాం కదండి మనం, సైడ్ స్టిచ్ కూడా ఆ విధంగా మనకు కావాలంటే సైడ్ స్టిచ్ కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ జిగ్జాగ్ అండి. జిగ్జాగ్ పెద్దది కావాలంటే పెద్దది వస్తుంది, చిన్నది కావాలంటే చిన్నది వస్తుంది. నేనైతే పెద్ద నెంబర్తోనే పెట్టాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ చిన్న నెంబర్తో పెడతాను చూడండి. చిన్న జిగ్జాగ్ చిన్న నెంబర్తో పెడతానండి, చిన్నది వస్తుంది. ఇప్పుడు పీకో అంటాం కదండి, పీకోకి యూజ్ చేస్తామండి ఇది. నెక్స్ట్ ఈ స్టిచ్ అండి. మనం దీనికి ఓవర్లాక్ కూడా దీనిలోనే ఉంటుందండి, మనం దానికి సపరేట్గా కొనవసరం లేదు. నెక్స్ట్ ఈ స్టిచ్ అండి, ఈ స్టిచ్ పెద్ద నెంబర్ పెట్టి వేస్తున్నాను కాబట్టి అలా వస్తుంది. చిన్నది పెడితే, చిన్న నెంబర్ పెడితే చిన్నది కూడా వస్తుంది. ఇది మనం నెక్స్ట్ ఇదైతే మాత్రం మనం హ్యాండ్ వర్క్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒకటి లెఫ్ట్ సైడ్, ఒకటి రైట్ సైడ్ ఉంటుందండి. నెక్స్ట్ ఇదైతే డిజైన్ అండి. అంటే ఏవైనా ఫ్రాక్స్ పైన కలిపి మనం చిన్న చిన్న డిజైన్స్ వేసుకోవాలంటే డిజైన్స్ వేసుకోవచ్చు. చిన్న నెంబర్ పెడితే చిన్నగా వస్తుందండి. పెద్ద నెంబర్ పెడితే అంటే 0 to 1లో పెడితే చిన్నగా వస్తుంది, బాగా వస్తుందండి డిజైన్ అయితే 0 to 1లో పెడితే. కానీ స్టిచ్ కూడా అదే నెమ్మదిగా వెళ్తుంది, నెమ్మదిగా కుట్టుతూ వెళ్ళాలండి. ఫాస్ట్గా అయితే మాత్రం బాగోదు. చూడండి స్టిచ్ చూడండి, బ్యాక్ సైడ్ డిజైన్ లాగా వస్తుంది. ఇలా అండి డిజైన్ లాగా వచ్చింది చూసారా. నెక్స్ట్ వచ్చేటప్పటికి అంటే ఇది పెద్దగా పెడితే పెద్దగా వస్తుంది ఈ డిజైన్. అంటే పెద్ద నెంబర్ పెడితే పెద్దగా వస్తుంది, నార్మల్గా వచ్చేస్తుంది. అదిగోండి నార్మల్గా వచ్చేసింది. నెక్స్ట్ ఇవైతే మాత్రం మనకి బటన్ హోల్ పెట్టుకోవడానికి, ఇంకా బటన్స్ కుట్టుకోవడానికి మనకి ఇవి ఇచ్చాడండి. నెక్స్ట్ వీడియోలో బటన్స్కి ఎలా హోల్ పెట్టుకోవాలి ఈ మిషన్తోని అండ్ ఎలా స్టిచ్ చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. చూడండి ఈ విధంగా మనకి ఇన్ని రకాలైన స్టిచెస్ అయితే మనకి దీనిలో ఉన్నాయండి. ఈ మిషన్ అయితే 82, ఈ మిషన్ నెంబర్ అయితే 8280 ఫ్యాషన్ మేకర్ అండి. సింగర్ మిషన్ చూడండి. ఓకే అండి, thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.